గౌరవ సిపి గారు నా గారికి గౌరవ జేసీ సంపత్ గారికి ఇక్కడికి విచ్చేసినట్టు మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా విచిత్రమే పదహారో తారీఖున మూడు గంటలకి ఈసీఐ మనకి షెడ్యూల్ని అనౌన్స్ చేయడం జరిగింది ఈరోజు మూడు గంటలకి మనకి సెవెంటీ టూ అవర్స్ డెబ్బై రెండు గంటలు అనేటువంటిది కంప్లీట్ అవుతుంది ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాల్సినటువంటి ఎంసీసీ నెక్స్ట్ దాని తర్వాత వచ్చే ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది దాని తర్వాత డెబ్బై రెండు గంటల ఆ ఎంసిసి పీరియడ్ అనేటువంటి కంప్లీట్ అవుతుంది ఇక్కడ నుండి ఏమైనా ఒకవేళ ఆ రిప్లేస్మెంట్ జరిగితే దానికి కేసెస్ రూపంలో వస్తాయి అని చెప్పేసి చెప్పాలని ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు ప్రాబబుల్ క్యాండిడేట్స్ అవ్వచ్చు ఎవరైనా వాళ్ళందరికీ కూడా మీ ద్వారా చెప్పాలనుకుని చెప్పేసి అనేది తర్వాత పబ్లిక్ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చింది కాబట్టి ఎంత డబ్బులు తీసుకువెళ్ళచ్చు ఏంటి ఏ జాగ్రత్తలు తీసుకోవాలా అనేటువంటి చెప్పడంతో అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి ఈ కి సంబంధించినటువంటి ఏ ప్రయోజనం ఉంటుంది ఎప్పటి వరకు ఉంటుంది ఎప్పటితో డిస్పోజలు అనేది కూడా మీ ద్వారా మరొకసారి ప్రజల్లోకి వెళ్ళినట్టు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తర్వాత పర్మిషన్స్ ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి ఏ మీటింగ్ అయినా ఏదైనా లౌడ్ స్పీకర్స్ అయినా వాట్ ఎవర్ థింగ్ దానికి తగ్గట్టుగా పర్మిషన్ సిస్టమ్ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఇదంతా కూడా పార్టీకి ఎక్స్పెండిచర్ వస్తుంది కాబట్టి అది కూడా మీ ద్వారా చెప్దామని చెప్పి ఫర్దర్గా మీ నుండి ఎటువంటి సజెషన్స్ ఏమైనా ఉపయోగం ఉందే ఖచ్చితంగా మీరు ఎఫెక్టివ్గా మోడల్ కూడా కాంటాక్ట్ అనే దానికి ఇంప్లిమెంట్ చేయడానికి అనే విధంగా రోజు ఏర్పాటు చేయడం జరిగింది మొదటిగా మరొకసారి మనకి పదహారో తారీఖు నుండి నెక్స్ట్ ఈ పద్దెనిమిదో తారీఖు అంటే నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ పద్దెనిమిదో తారీఖు వరకు పద్దెనిమిది వస్తుంది నేను పోలింగ్ అనేది మే పదమూడో తారీఖున జరుగుతుంది కౌన్గా బోర్స్ అనేది జూన్ నాలుగో తారీఖున పెడుతుంది సో ఇవి యాక్చువల్గా ఉండే మనకు వచ్చినటువంటి షెడ్యూల్ ఇది సో దీంట్లో ఎంత పోలింగ్ పర్సనల్స్ ఎలానా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ప్రజెంట్ మనం రెగ్యులర్గా మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం త్వరలో ఒక రెండు మూడు రోజుల్లో మీడియా సెల్ కూడా మనం ఓపెన్ చేస్తాం ఎంటైర్ ఇన్ఫర్మేషన్ కాన్సెన్సే వారిగా ఎలా జరుగుతుంది ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది తీసుకోవడం అది అది సపరేట్గా రెగ్యులర్గా అనేటువంటి మీతో ఇంట్రాక్షన్స్ అనేటువంటి జరుగుతూనే ఉంటాయి మీడియా మానిటరింగ్ కంపెనీ ఉంటుంది మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కంపెనీ అనేటువంటి ఉంటుంది ఇది అంతా మనం తీసుకుంటాం అయితే రోజుకి రోజు వరకు వస్తే ఈరోజు పదహారు లక్షల ఎనభై మూడు వేల మంది మనకి వాటర్స్ యాదాన్ టుడే అనేటువంటి ఉన్నారు దీంట్లో మొన్న పదహారో తారీఖు వరకు రాత్రి వచ్చినటువంటి డిలీషన్స్ ఫామ్ సెవెన్లు ఏవైతే ఉన్నాయో కరెక్షన్స్ ఫామ్ ఎయిట్ ఉన్నాయో వాటికి కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు లో డిస్పోజల్ అనేటువంటి చేయడానికి ఒక ప్రయోజనం అంటే ఫామ్ సెవెన్ డిలీషన్స్ ఫామ్ ఎయిట్ కరెక్షన్స్ ఇప్పుడు పదిహేడో తారీఖు నుండి ఏమైనా ఒకవేళ ఫామ్ సెవెన్ అప్లికేషన్ ఒకవేళ వచ్చినప్పుడు మెజారిటీ అప్లికేషన్స్ మనకంటే ఆన్లైన్లోన లేదా బిఎల్ఓ ద్వారా ఆ బిహెచ్ఏ ద్వారా బిఎస్పి ద్వారా వస్తున్నాయి సో వాటిని అయితే మనకు ప్రస్తుతానికి పదిహేడో తారీఖు నుండి వచ్చినవి మనకి ఫైనల్గా పోలింగ్ రోజు చేయాల్సినటువంటి దాంట్లో అది రిఫ్లెక్ట్ కాదు కేవలం పదహారు వరకు వచ్చినటువంటి వాటికి మాత్రమే డెలిషన్స్ కానీ కరెక్షన్స్ కానీ క్యారీ అవచ్చు కానీ మనకి లాస్ట్ డేట్ ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ ఇస్ మే ఇప్పుడు పద్దెనిమిది నాలుగు కాబట్టి ఆ రోజు వరకు వచ్చినటువంటి ఫామ్ సిక్స్ మాత్రం అంటే ఫామ్ సిక్స్ కొంత టైం ఉంటే నాకు పద్దెనిమిది నాలుగు వరకు వచ్చే ఈ చేపలు అవ్వచ్చు లేకపోతే బదిలీలు అవ్వచ్చు ఫామ్ ఎయిట్ సిఫ్టీస్ అవ్వచ్చు వీటిని మాత్రం అంతవరకు అనేటువంటిది చేస్తాం మరొకసారి ఇప్పుడు ఎవరైనా ఒకవేళ రోడ్ లేకపోయినటువంటి వాళ్ళు ఉంటే వెంటనే అప్లై అనేటువంటి చేసుకుంటారు సో ఇది మొదటిగా యంగ్ వాటర్స్ అనేది సుమారుగా ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ అనేటువంటి ఉన్నారు తర్వాత పీడబ్ల్యూడీసీ సీనియర్ సిటిజన్స్ అనేటువంటి వాళ్ళు టైం సుమారుగా ఒక ఇరవై నాలుగు వేలు అనేటువంటి ఉన్నారు డిఫరెంట్ మనకి ఓవరాల్గా ఒక సెవెన్ టెన్ అనేటువంటి మనకు ఇంటి రేష్యూ అనేటువంటి మన జెండర్ రేష్యూ కూడా బాగానే ఉంది వన్ జీరో ఫోర్ నైన్ అనేటువంటి జెండర్ సో ఓవరాల్గా అయితే రోల్ వర్క్ చాలా వరకు బ్యూరిటీ అనేటువంటిది ఒక ఇక మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అనేటువంటివి వస్తాయి సో మోడల్ కోడ్ ఆఫ్ లో మాకు ఒక ముప్పై మంది ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ ఆఫీసర్స్ అనేటువంటి ప్రతి మండలానికి ఎంపీఓ యూఓ పేరెంట్ అది కానీ పెద్ద కార్పొరేషన్స్ అయితే జెర్సీస్ చిన్న కార్పొరేషన్స్ అయితే చిన్న చిన్న మున్సిపాలిటీస్ అయితే కమిషనర్స్ ఈ విధంగా ఈ ప్రతి మోడల్ కోడ్ ఆఫీసర్స్ అండ్ కన్సర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అందరితో చాలా ఎఫెక్టివ్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆల్ మా ఆఫీసెస్లో ఫస్ట్ మా ఆఫీసులు ఆఫీసులో ఉండే ఫోటోలు క్యాలెండర్స్ దాన్ని ఆఫీస్ చుట్టూ ఉండే బాడలు చుట్టూ ఉండేటువంటి ఏమైనా ఒకవేళ రాత్రులు ముగ్గురు ఉంటే వాళ్ళన్నిటినీ కూడా ప్రాబ్బన్ చేశాము తర్వాత పబ్లిక్ ప్లేసెస్ అనే రోడ్స్ అవ్వచ్చు బ్రిడ్జెస్ అవ్వచ్చు పార్క్స్ అవ్వచ్చు ఇలా బస్ స్టేషన్స్ అవ్వచ్చు ఇలాంటివి ఏవైతే ఉన్నారో అక్కడ ఉండే అనథరైజ్ రిప్లేస్మెంట్ జరిగిన అనథరైజ్డ్ అన్నీ కూడా ఆథరైజ్డ్ కొన్ని ఉంటాయి అనథరైజ్డ్ ఆల్ అనథరైజ్డ్ అన్నింటికి కూడా వైట్ వాష్ వేయడం మొత్తం తీసుకువేయడము అంతా కూడా ఎప్పుడైతే ప్లేసెస్ ఏం పెట్టట్లేదు సో అవంతా కూడా మొత్తం అంతా కూడా ఫుల్ కోఆర్డినేషన్తో ఇటువేళ ఎంసీసీ ఆఫీసర్స్ తెలిసిన ఎస్హెచ్ఓస్ అంతా కలిసి అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా కూడా జరిగింది దెన్ ప్రైవేట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ప్లేసెస్ లో ఉండే ఆ ఏరైజ్డ్ ప్రైవేట్ ప్లేసెస్ లో ఉండే వాళ్ళకి జరుగుతుంది ఇప్పుడు మ్యాక్సిమం అక్కడ కూడా నైంటీ పర్సెంట్ అనేటువంటిది అయిపోయింది ఈ రోజు మూడు గంటలకి ఆ పార్ట్ కూడా మొత్తం అంతా కంప్లీట్ అనేది మనం చేస్తున్నాం అక్కడక్కడ చిన్న చిన్న కొంతమంది మా ఎలా చేయాలి ఏది యాత్ర అయ్యు ఏది ఇయర్ మార్కు ఇయర్ మార్కులో ఏం ఉండొచ్చు ఇలాంటి డౌట్స్ అనేటువంటి అంటే అన్ని రకాల డౌట్స్ కూడా ప్రయత్నం చేస్తాము ఆర్ జాబ్ సో ఇంతవరకు ఎటువంటి ఇన్సిడెంట్ అనేటువంటి కాలేజ్ ఇప్పటి నుండి ఇక రేపటి నుండి వచ్చే డైలీ రిపోర్ట్లో ముందు ఎక్కడెక్కడైనా శాఖ కూడా మళ్ళీ ఎవరైనా కొత్తగా పెట్టే కొత్తగా మేము ఒక స్క్రీన్లో పెట్టామనుకోండి దీంట్లో మళ్ళీ కొద్దిగా ఎవరో ఒకరో రైటింగ్ రాశారు కొత్తగా అన్ఎవరేజ్ కాస్ట్లు పెట్టారు ఇలాంటివి ఏమైనా పెడితే దానికి తగ్గట్టుగా ఐపీసీ వన్ ఎయిటీ ఎయిట్ కానీ సెవెన్ వన్ సెవెంటీ వన్ హెచ్ ఐపీసీ కానీ దెన్ నైన్టీ సెవెన్ వారికి ఒక యాక్ట్ అనేటువంటిది ఉంది ఈ డిఫేస్మెంట్కి సంబంధించిన ఏపీ యాక్ట్ని ఇలా డిఫరెంట్ ఈ డిఫరెంట్ సెక్షన్స్ ద్వారా అయితే దానిపైన కేసెస్ని లాడ్జ్ చేయడానికి దాని తగ్గట్టుగా ప్రోజన్స్ ఉన్నాయి దాని తగ్గట్టుగా అందరూ ఎంసీసీ ఆఫీసర్స్కి దాన్ని ఎస్హెచ్ఓస్కి తర్వాత కింద ఉన్నటువంటి ఏఆర్ అందరికీ కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది సో ఇది రిగార్డింగ్ ఎంసీసీ ఈ ఎంసీసీ ద్వారా మీ ద్వారా పొలిటికల్ పార్టీస్ అందరికి కూడా కానీ పబ్లిక్ కానీ ఎవరైనాప్పుడు సపోర్టర్స్ అవ్వచ్చు ఎవరైనప్పుడు కూడా ఓన్లీ ఆథరైజ్డ్ ప్లేసెస్లోనే పరి ఆ ఆథరైజెడ్ ప్లేసెస్ కూడా దానికి ఒక ప్రొసీజర్ ఉంది దానికి మళ్ళీ కన్సల్ట్ అనేటువంటి ఆగో ఏదైతే ఉందో దాని ఆగో ద్వారా కమ్యూనికేట్ చేసి ఎక్స్పెండిచర్ బుక్ చేసుకొని అక్కడే పెట్టాలి కానీ ఇష్టం వచ్చినటువంటి పశ్లో అనేటువంటి మనము వాల్ రైటింగ్ చేస్తాము వాల్ రైట్ బుక్ చేస్తాము ఇంకెక్ తీసు పెడతాము అనుకున్నట్టు పడదు సో దట్స్ ది వన్ రిగార్డింగ్ ఎంసీసీకి సంబంధించినటువంటిది ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఆల్రెడీ మాకు ఒక నలభై రెండు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇక్కడే యాక్టివ్ అయినాయి నలభై రెండు ఫ్లయింగ్ స్క్వాడ్స్లో సగం అంటే ట్వెల్వ్ అవర్స్ కి ట్వెల్వ్ అవర్స్ అనేటువంటి ఉంటాయి మొత్తం ఎట్ ఏ టైం ఫార్టీ ఫీవ్ అనేటువంటి సో ఈ ట్వంటీ వన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు మూడు టీమ్స్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాయి సివిజీలో వచ్చేటువంటి